ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. మే రెండు వేల ఇరవై నాలుగు మాసవారి ఫలితాలు ఎలా ఉన్నాయి? గురుడి యొక్క మార్పు ఎంతవరకు శుభయోగాన్ని కలిగిస్తుంది? అలాగే రాహు యొక్క ప్రభావం, కుజుడి యొక్క ప్రభావం ఏ రాశుల మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తుంది అనే విషయంలో కొంత ఈ మే నెల నుంచి జాతకాలు చాలా మారిపోతున్నాయి. సో తర్వాత ఒక ఎపిసోడ్లో మీకు ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయో అనే విషయాన్ని ఒక మరొక ఎపిసోడ్లో చేసుకుందాం. ముందుగా మనం మాస ఫలితాలు చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నేను చాలామంది చెప్పాను, జ్యోతిష్ శాస్త్రంలో మేము చెప్పే విషయాలన్నీ కూడా సూచకం అన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కొంతమంది కామెంట్ విషయంలో తప్పుడుగా సంబోధించడానికి అవకాశం దొరుకుతుందేమో చూస్తున్నారు వాళ్ళు. నువ్వేం చెప్పాలనుకుంటున్నావు, ఏం చెప్తున్నావు నీ అని పెట్టడం, దానికి సమాధానం కూడా నేను స్పష్టంగా పెడతాను. కొద్దిమంది మిత్రులు, ఆత్మీయులు, నన్ను గౌరవించేవాళ్ళు ఒకళ్ళిద్దరైనా సరే, ఎందుకు గురుగారు అటువంటి వాళ్ళతో పెట్టుకుంటారు, వదిలేయండి వాళ్ళని అని చెప్తుంటే నేను వాళ్ళకి సమాధానం చెప్పాలి కాబట్టి చెప్తూ ఉంటాను. నేనేమి అనేక రకాల తప్పుడు విషయాలు చెప్పను. స్పష్టంగా మనకు ఈ పంచాంగంలో, మనకు ఒక మంచి పంచాంగాలలో ఉన్నటువంటి విషయాలని నేను కూడా కొంత పరిశీలన చేసి, పరిశోధన చేసి మాస ఫలితాలు చెప్తాను. సో ముందుగా మనం ప్రతి మాసంలో ఒక ముందు మాట, మంచి మాటలు చెప్పుకుంటున్నాం. విద్యార్థిని విద్యార్థులకి కానివ్వండి, తర్వాత ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కొంత ఉన్నాయి. రెండవది ముఖ్యమైనది రాజకీయ సంగ్రామం జరుగుతోంది. ఈ రాజకీయ సంగ్రామంలోనూ విద్యార్థిని విద్యార్థులు అనవసరమైనటువంటి ఆవేశాలకు తావివ్వకండి. అలాగే సోషల్ మీడియాలో వచ్చినటువంటి అనేక రకాల విషయాల గురించి తొందరపడకండి, ఉద్రేకపడకండి. ఈ విషయాన్ని ముందుగా మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. చాలా మంచి సుహృద్భావ వాతావరణంతో మంచి నాయకులు ఎన్నుకునే ప్రయత్నం చేయాలి. తప్పకుండా మనం ఈ నెలలో ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోగలిగేటువంటి అవకాశం ఉంది. నేను మరీ చెప్తున్నాను, ధార్మికమైనటువంటి చింతన, దేశం మీద ఒక మంచి ఉన్నతమైనటువంటి అభిమానము, ఒక ఉన్నత అభిప్రాయం ఉన్నటువంటి వ్యక్తుల్ని మనం ఎన్నుకోవాలి. దేశం యొక్క ఉన్నతి కోసం పాటుపడే వ్యక్తుల్ని ఎన్నుకోండి. రాష్ట్రం యొక్క ఉన్నతిని ఆర్థికంగా కానీ ఆరోగ్యపరమైనటువంటి రాష్ట్రాన్ని, దేశాన్ని ఉన్నత స్థితి తీసుకువెళ్ళగలిగే వ్యక్తుల్ని మాత్రమే మీరు ఎన్నుకునే ప్రయత్నించండి. అది ఏ మతం వారైనా, ఏ కులం వారైనా, మరియు ఏ పార్టీ వారైనా సరే. మనకు ధార్మికమైనటువంటి ఇది కావాలి. రామరాజ్యం ఉండాలి. రామరాజ్యం అంటే ఏమిటి? మళ్ళీ తీసుకోవచ్చు, నువ్వు హిందువుల గురించి మాట్లాడుతున్నావు. లేదండి, అంటే ఎటువంటి కల్మషము లేనటువంటి మనకు రాజ్యము కావాలి, ఆనందమైనటువంటి రాజ్యం కావాలి. అటువంటి వ్యక్తిని ఎన్నుకోండి. యువతకి ఏం చెప్తారంటే, యువతలో ఈ రాహు యొక్క ప్రభావం, కుజుడి యొక్క ప్రభావం వల్ల యువతలని రెచ్చగొట్టేటువంటి వ్యక్తులు మీ ముందున్నారు. కాబట్టి యువతులు యువ యువతి యువకులు ఇద్దరు కూడా జాగ్రత్తగా ఉండండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయకండి. అలాగే ఇక వేసవి కాలం వచ్చింది కదా, మన పిల్లల్ని అనవసరంగా కుంటల దగ్గరికి, చెరువుల దగ్గరికి, అలాగే సముద్రపు జలము దగ్గరికి పంపించే ప్రయత్నం చేయకండి, ఎందుకంటే ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కాబట్టి ఈ వేసవి కాలంలో మన పిల్లల్ని మన ఇంటి పట్టునే ఉంచే ప్రయత్నం చేయండి. ఆటపాటల్లో మునుగోద్దని చెప్పట్లే, ఆటపాటలు ఆడాలి. పెద్దవాళ్ళ సమక్షంలో ఏదైనా స్నానానికి అంటే తీర్థ స్నానము లేకపోతే చెరువు స్నానము, నది స్నానము చేయవచ్చు పెద్దల సమక్షంలోనే. మీ కొడుకు ఇరవై ఒక ఏళ్ళున్నా సరే, గజ ఈతగాడైనా సరే ఒంటరిగా పంపించకండి. మనవాడు మంచివాడే, పక్కవాడు తాయి తందనాలాడు వచ్చి దాంట్లో మునిగిపోతుంటే మనోడు వెళ్ళి హీరోగా సేవ్ చేద్దామని చెప్పేసి వెళ్ళేసరికల్లా వీడు కూడా చనిపోతాడు. కాబట్టి వేసవి కాలంలో మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం చేయడం, అయితే యువతి యువకులు కూడా ఈ ఈ యొక్క ఎన్నికల సమయంలో జాగ్రత్తగా ఉండడం, అనవసరమైన గాసిప్స్ని మీరు అభివృద్ధి చేసే ప్రయత్నం చేయకపోవడం అనేది మంచి మాటగా అని చెప్తూ ఈ మాసంలో మీరందరూ కూడా అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు పొందాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. అందరికీ నమస్కారం. కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మే మాసంలో ఎలా ఉంది? వినదగు నెవ్వరు చెప్పిన వినినంతన వేగిర పడకన్ అనే పద్యాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ మాసంలో ఈ రాశి వారికి తీవ్రమైనటువంటి శుభ ప్రయాణాలు ఉన్నాయి, తీవ్రమైనటువంటి నష్టాలు కూడా ఎక్కువ ఉన్నాయి. అంటే ఏది కూడా హయ్యర్లో ఉంది, లాభం అంతే ఉంది, నష్టము అదే స్థాయి ఉంది, గౌరవం ఉంది, అవమానాలు ఉన్నాయి. వీరికి రాహు, కుజుడు, శని గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంది. కాబట్టి వీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిందే. అనుకోని ఆకస్మిక రుగ్మతలు, ముఖ్యంగా అనారోగ్య సమస్యలు వీరికి ఎక్కువగా ఉంటాయి. ఉష్ణ సంబంధమైన, అలాగే ఆడపిల్లలకి వచ్చేటువంటి ఇబ్బందులు కూడా ఇబ్బంది కలిగిస్తాయి. అంటే ఋతు సంబంధ ఇబ్బందులు కూడా వీరు పొందుకునే అవకాశం ఉంటుంది. కాస్త జాగ్రత్తగా ఉండండి. పడకూడని పదార్థాలు అతిగా భుజించకండి. మాట తీరు, వ్యవహార శైలి మిమ్మల్ని అవమానం గురి చేస్తోంది. ఈ రాశి వారికి మొదటి వారం యావరేజ్, రెండో వారం నష్టము, మూడో వారం యావరేజ్, నాలుగో వారం కష్టం, ఇలాంటి పరిస్థితి కనపడుతోంది. చాలా ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. యావరేజ్ ఫలితాల్లో కూడా మీరు అందిపుచ్చుకోవాలి అవకాశాలని, లేదంటే నష్టాన్ని పొందుకుంటారు. మొదటి వారంలోనే మీ క్రమశిక్షణ, మీ నియమ నిబద్ధత, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలు పనిచేసే వారికి ఈ మాసం మొత్తం కూడా ఎక్కడో దగ్గర నుంచి మీకు ప్రమాదం పొంచి ఉంది. ఒక బందీకాలంలో ఉండబోతున్నారు, జాగ్రత్త మీరు. బాబోయ్ ఇంత భయపెట్టేస్తున్నాడు వీడు, జాతకమే రాదు, పక్క ఆయన చాలా బాగుందన్నాడు, గురుబలం బ్రహ్మానందం అన్నాడు, లెక్కలే చెప్పాడు, చాలా బాగుందని చెప్పాడు, కాకినాడ ఆయన అలా అన్నాడు, రాజమండ్రి ఇలా అన్నాడు, హైదరాబాద్ వాడు ఇలా ఇలా అంటాడు, వరంగల్ ఆయన ఇంకా బాగుందన్నాడు, ఇంకో స్వామి ఇంకా సూపర్ అన్నాడు. ఈ రాశి వారికి ఈ మాసంలో గ్రహ గమనాలు ఏమాత్రం అనుకూలంగా లేవు. ఆరోగ్య విషయంలో తీవ్ర ఇబ్బందులు, చర్మ సంబంధమైన, జుట్టు సంబంధమైన, నేత్ర సంబంధమైన, గుప్తమైన శరీర భాగాలు నలతలు, అన్య స్త్రీ అన్య పురుష సంపర్కము, సాన్నిధ్యం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. జుగుప్సాగరణ ఫోటోలు షేర్, వీడియోలు షేర్ చేసుకోవడం వల్ల పరువు భంగం కలిగే అవకాశం ఉంటుంది. రుణం తీసుకున్న వారు ప్రమాదంలో నెట్టివేస్తారు. అంటే మీ దగ్గర రుణం తీసుకున్న వారు మిమ్మల్ని ప్రమాదంలో నెట్టేస్తారు. రుణం ఇచ్చిన వాడు మనల్ని ఇబ్బంది పెట్టే అవకాశం. పూచికత్తుగా సంతకాలు చేయకండి. అలాగే ఈ ఆస్తులు పొలాలు, గృహము, స్థలం ఇవన్నీ కొనుగోలు చేస్తున్నప్పుడు పత్రాలు సరిగ్గా ఉన్నాయా లేదా, ఆయా ప్రభుత్వం వారు నిర్దేశించినటువంటి వాటిల్లో మీ పత్రాలు వాటిని వాటిల్లో చేకూర్చారా అనే విషయం తెలుసుకోండి. అంటే దానిలో అప్లోడ్ చేశారా, ఏదైనా పోర్టల్ ఉంటుంది కదా, వ్యవసాయ సంబంధ పోర్టల్ కానీ ఇంకొక పోర్టల్ కానీ, రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో ఈ యొక్క పత్రాలు కరెక్ట్గా ఉన్నాయా, నెంబర్ టాలీ చేసుకోండి. ఎలా కొంటున్నాం, కోటి రూపాయలు యాభై లక్షలు ఏదో వస్తువు కొంటున్నాం, పొలం కొంటున్నాం, ఏదైనా అది ఉందా లేదా చూసుకునే ప్రయత్నం చేయండి. తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళండి, మున్సిపాలిటీకి వెళ్ళండి, చెక్ చేసుకున్న తర్వాత మీరు ప్రయత్నం చేయండి. అంతే తప్ప ఆవేశంతో వెళ్ళే ప్రయత్నం చేయకండి. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. నీరు బాగా తాగండి. నీరు చలువ కోసం నీరు బాగా తాగండి. వైద్యుడిని సంప్రదించాల్సిన అవసరం కూడా ఏర్పడుతుంది, జాగ్రత్త. శస్త్రచికిత్సలు మ్యాక్సిమం మొదటి వారం కానీ లేదా మూడో వారం కానీ, శస్త్రచికిత్సలు మొదటి వారం మూడో వారంలో మంగళవారం మాత్రం పెట్టుకోండి. కొంత ఈ శస్త్రచికిత్స మీకు అనుకూలవంతమైన శుభయోగాన్ని కలిగిస్తుంది, విజయవంతంగా పూర్తవుతుంది. ఇక మిగతా వారాల్లో మీకు నష్టము, మిగతా రెండు నాలుగు వారాలు మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా share market, speculation, commodities, crypto currency, bit coins, లాటరీలు, జూదం వల్ల నష్టం ఎక్కువ ఉంది. ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ నాయకుడు ఏమాత్రం కూడా శృతి మించిన రాగాన పడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు మీరు రాజకీయ నాయకులు నోరు సమలాయించుకోవడం మంచిది, లేదా ప్రమాదంలో పడతారు. అనవసరపు హామీలు ఇవ్వకండి. ఓ చెరువు దగ్గరికి వెళ్ళి మీకెందుకు ఈ మొత్తం ప్రాంతాన్ని చదువు చేసి నేను మీకు అపార్ట్మెంట్ కట్టిస్తానని చెప్పేసి నోరు జారారనుకో, వాడు ఎంబడి అంటాడు, చెరువు రాది, చెరువు నీ అబ్బసొమ్ము కాదు, చెరువులో ఇల్లెట్ల కడతామంటాడు. అటువంటి నోరు జారడం, ఈ చెరువు అంతా చదువు చేసి నేను తప్పకుండా మీ అందరికీ ఒక అపార్ట్మెంట్స్ కట్టించేస్తాను, మీ యొక్క మీ యొక్క కుల వివక్ష వల్ల మీరు వెనుకబడిపోయారు కాబట్టి మీకు ఇది కట్టిస్తానని చెప్పేసి హామీలు ఇస్తే పక్కవాడు మీ మీద కౌంటర్కి కౌంటర్ ఇస్తుంటాడు. జాగ్రత్త, నోరు జారకండి. అందుకే విన్ చెప్పగానే వినండి ఫస్ట్ ఏం చెప్పారనే విషయం. అలాగే భగవత్ కృపా కటాక్షాలు చాలా కావాలి రాశి వారికి. ఈ మాసంలో నియోజకవర్గంలో మీరు తప్పకుండా తిరగాలంటే భగవత్ కృపా కటాక్షాలు ఉంటేనే మీకు చాలా మంచి ప్రయోజనం, లేదా మీరు ఓడిపోవడం ఖాయము, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఏంటో ఇలా చెప్పాడు దరిద్రుడు వీడు, రాజకీయంలో ఓడిపోతాని చెప్పాడు నాకు. ప్రమాదం ఆ స్థాయిలో ఉంది కాబట్టి మీరు జాగ్రత్తగా చెప్పండి. ఇప్పుడు మీరు జాగ్రత్త పడి ప్రతి ఒక్క వ్యక్తిని కలిసి ఎలా నేను ప్రభుత్వాన్ని లేదా ఎలా నేను పరిపాలన చేస్తాను, మీకు ఎలా సహాయం చేస్తాను, మీకు సేవకుడిగా ఎలా ఉంటాను అని ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క విధంగా చెప్పే ప్రయత్నం చేయండి. గెలుస్తారేమో. వచ్చే ఎన్నికల కల్లా మీ మీద మంచి అభిప్రాయం వచ్చేసి ఈ ఫలితాలు మరి నెక్స్ట్ మంత్లో మీకు అనుకూలంగా మారవచ్చు. మరి ఉగాది కూడా అలా చెప్పారు స్వామి. ఉగాది ఫలితాలు నిర్దిష్ట ప్రమాణం. వెళ్తున్న కొద్దీ మేము కూడా పరిశోధన చేస్తుంటాం. ఉగాది ఫలితాలు చెప్పేటప్పటికి మేము దాదాపుగా మేము జనవరి ఫిబ్రవరి మాసంలో ఈ యొక్క ఆస్ట్రలాజికల్ పొలిటికల్ ఎనాలిసిస్ చేసినప్పుడు అంటే అప్పటి పరిస్థితుల ప్రభావం చేత చెప్పినటువంటివి, అక్కడ ఉన్నటువంటి పేర్లను బట్టి చెప్పే ప్రభావం. అప్పుడు నామనక్షత్రాన్ని తీసుకున్నాం, కానీ పొలిటికల్ అనాలిసిస్ చేసాం, ఎక్కడ ఆస్ట్రలాజికల్గా చేసాం. అంటే ఏ వ్యక్తి మాకు ఏ వ్యక్తి పేరు గలవాడు మాకు చెప్తున్నాడు, ఏ వ్యక్తి నియమించబడుతున్నాడు, ఆ వ్యక్తి పేర్లు ఏమిటి, స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తుల యొక్క మాటలు ఎంత విశ్వసించవచ్చు అనేది జాతక పరిశీలన. మాకు సమాధానం చెప్తున్న వాడి జాతకాన్ని, వాడి వాక్స్థానాన్ని, అలాగే వారి ఆడవాళ్ళు చెప్పేటువంటి విషయాన్ని తెలుసుకొని వాళ్ళ బుద్ధి వికాసం చేత ఆస్ట్రలాజికల్గా సమాధానం చెప్పేవాడిని ఆ యొక్క రాజకీయ అధినేతల యొక్క ప్రపంచం. తర్వాత మనకి మార్చి తర్వాత అందరినీ ప్రకటించేశారు సభ్యుల్ని. కాబట్టి ఆ రకంగా కూడా మేము చూసుకోవాలిగా. కాబట్టి ఉగాది వరకు చెప్పినటువంటి ఫలితాలు మీకు దాదాపుగా నిజమే అవుతాయి. ఎందుకంటే అది జగల్లగ్నం వర్షిగ్న ప్రభావం తీసుకున్నాం, ఇంకా ఎనాలిసిస్ చేస్తున్నాం మేము. కాబట్టి తప్పించుకోవడానికి మీరు మాట్లాడుతున్నారని చెప్పేసి మరి కామెంట్ చేయకండి. తప్పించుకోవాల్సిన అవసరం ఏముంది, మేము తప్పు చేస్తే కదా. ఒక పరిశోధన చేస్తున్నాం, మీకు ఒక సరైన ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. మరి ఇన్ని పొలిటికల్ వాళ్ళందరూ కూడా మీకు ఎలా ఇస్తున్నారు? ఆ తక్కని, యాజ్ తక్కని, ఇంకొకటని, పీపీ అని, ఇంకొకటని ఏదోదో ఇస్తున్నారు కదా. మరి అందరూ కూడా ఒకే పార్టీకి ఇవ్వాలిగా. వారు కూడా ప్రజలనాడి గట్టిగా పట్టుకుంటారుగా, లోతుగా స్టింగ్ ఆపరేట్ చేస్తారుగా. మరి అలాంటి వాళ్ళకి మాటలేమో విశ్వసిస్తారు. మరి జ్యోతిష్కుడుగా చెప్పినటువంటి మాటలు విశ్వసించకపోవడం ఏమిటి? కాబట్టి మేం చెప్పింది నిర్దిష్ట ప్రమాణంగానే ఉంటుంది, ఇందులో సందేహమే అక్కర్లేదు మీకు. సరే, ఏదేమైనా ఈ రాశి వారికి, విద్యార్థిని విద్యార్థులకి, ప్రభుత్వ ఉద్యోగస్తులకి నష్టకాలం. ముఖ్యంగా ఈ రాశి వంటి కొంతమంది ప్రభుత్వ అధికారులు, ఐఏఎస్ లాంటి అధికారులు కూడా లంచగొండలుగా పట్టుబడడం లేదా తప్పుడు మార్గంలో వెళ్ళి ప్రమాదంలో పడే అవకాశం, ఐపీఎస్ లాంటి వారు కూడా ఇందులో ప్రభావితులయ్యేటువంటి అవకాశం కనబడుతోంది. అంటే తప్పకుండా వీరు న్యాయస్థానంలో నిలబడే అవకాశం లేదా శ్రీకృష్ణ జన్మస్థానం ఉండగలిగే అవకాశం కూడా కనబడుతుంది. కాబట్టి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు, న్యాయ సంస్థలు పనిచేసేవారు, రెవెన్యూ డిపార్ట్మెంటు, వాణిజ్య పన్నుల శాఖ పనిచేసేవారు, రిజిస్టర్ కార్యాలయంలోను, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్సు, అలాగే పౌర సరఫరా చేసేటువంటి వార్డెన్స్ లాంటి వాళ్ళు, ఈ యొక్క రాసినటువంటి వ్యక్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం కూడా కనపడుతోంది. మరి అసలు ఏమాత్రం బాగాలేదా అంటే రోజువారీ ఫలితాలు మీకు ఇరవై రోజులు బాగుండవచ్చుగాక, నేను కాదనట్లేదు. ఓవరాల్గా ఈ మాసంలో కొన్ని గ్రహాలకి ప్రభావం చేత మీకు నష్టం కలుగుతుంది, జాగ్రత్తగా ఉండండి. ఒకటి మరియు మూడు వారాలు మాత్రమే మీకు లాభకరంగా ఉంది. రెండు నాలుగు వారాలు మీకు ప్రమాదాన్ని కలిగించే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయనే విషయాన్ని గుర్తించండి. అలాగే share market speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల ఒకటి మూడు వారాల్లోనే కొద్ది కొద్దిగా పెట్టుబడి పెట్టండి. రెండు నాలుగు వారాల్లో పెట్టుబడి పెట్టకండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. మద్యపాన సేవన చేయకండి, ప్రమాదాన్ని పొందుకుంటారు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లోను కాస్త సౌలభ్యవంతమైన శుభస్థితి ఉంది. కానీ ఎన్నికల వల్ల ఈ రియల్ ఎస్టేటు, ఈ కన్స్ట్రక్షన్ పడికేస్తుందిగా, ఆ విషయం మాకు తెలుసుగా. కానీ మీరు కొత్తగా ఏర్పడినటువంటి వెంచర్స్ని చూసుకుంటారు కదా, వ్యాపారం కోసం ముందుగా చేసినటువంటి ఏ వెంచర్ కొంటే బాగుంటుంది, మనకి ఇప్పుడు ఏలూరు వైపు బాగుందా, న్యూజిలాండ్ మనకి న్యూజిలాండ్ వైపు బాగుందా, లేదా మనకి ఇటువైపు గుంటూరు వైపు బాగుందా, లేదా నరసరావుపేటలో బాగుందా, రామచంద్రాపురంలో పెట్టవచ్చా, లేదా విజయనగరంలో పెట్టాలా, లేదా తడలో పెట్టాలా, రాజాంలో మేము పొలం కొంటే మంచిదా, విశాఖపట్నంలో కొంటే మంచిదా, లేదా భాగ్యనగరంలో కొండాపూర్ వైపు కొనాలా, వరంగల్లో కొనాలా, నల్లగొండలో కొనాలా, లేదా మహబూబ్నగర్లో మేము కొనాలా, ఈ విధమైనటువంటి వెంచర్ సంబంధించినటువంటి అవగాహన. ఇన్ని ఊర్లు ఎందుకు చెప్పానంటే అన్ని ఊర్లోనే నేను పరిశోధన చేస్తున్నాను కాబట్టి ఆయా ప్రాంతాల్లో మీరు కొనుగోలు చేసేటువంటి భూములు కానీ పొలాలు కానీ రియల్ ఎస్టేట్ అనేటువంటి వ్యాపారం కానీ మీరు తప్పకుండా దీని సమాలోచన చేయవచ్చు అని చెప్తున్నాను. అది నా ఉద్దేశం. లేదు ధైర్యం ఉంది మొదలు పెట్టవచ్చు, ఒకటో వారం మూడో వారంలో మొదలు పెట్టవచ్చును. తప్పకుండా ఆర్థిక సౌలభ్యం ఉంటుంది మీకు, అనుకూలమైనటువంటి రుణ లాభం ఉంటుంది, ప్రభుత్వం రుణ సాయం ఉంటుంది. బట్ రెండో వారం నాలుగో వారంలో నమ్మిన వాడు మోసం చేసే అవకాశం. అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ నష్టాన్ని పొందుకోవడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మెని వ్యాపారంలో ఒకటి మూడు వారాల లాభం ఉంటే మంచి ఉంటే రెండు నాలుగు వారాల్లో ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువ కనబడుతోంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ కలాపాలు మీ పూర్తి స్థాయి జీవన నష్టాన్ని కలిగిస్తుంది. నాలుగు వారాల్లో కూడా మీ ప్రేమ కలాపాలు నష్టమే. విద్యార్థి విద్యార్థులు అతి కష్టం మీదనే మంచి ర్యాంకులు సాధించగలుగుతారు, జాగ్రత్త. కళాకారులు, క్రీడాకారులు కానీ, అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కానీ, మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకపోవడం మంచిది ఈ మాసం మొత్తం కూడా. రొయ్యలు, చేపలు చెల్లె వారికి కూడా ఇబ్బంది కలిగే అవకాశాలు. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ పరిశ్రమలో నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలో సీనియర్ సిటిజన్స్, మహిళామణులు ఓటీపీల ద్వారా మోసపోయే అవకాశం. ఎన్నిసార్లు చూస్తాం, రోజుకు పేపర్లో రెండు మూడు చూస్తున్నాం మనం. ఓటీపీలు ఇచ్చాం, పద్నాలుగు లక్షలు పోగొట్టుకున్నాం. ఎవడో మీకు దీంట్లో మీకు అవి మత్తు పదార్థాలు వచ్చాయి, డ్రగ్స్ వచ్చాయి, వెంటనే మీ పేరు మేము జాగ్రత్త పెడుతున్నాం, మీరు మాకు ఇటు కట్టాలి. మీకు డ్రగ్స్ అంటే మీరు డ్రగ్స్ కొంటారా? అలాంటిది ఎవడో ఫోన్ చేస్తే మీకు వీడియో కాల్ చేస్తే మీకు భయం ఏంటి? భయం ఎందుకు పడుతున్నారు మీరు? నెంబర్ వెంటనే బ్లాక్ చేసి పడేసేయండి. ఎవడు మనకు మనకు అకౌంట్ని హ్యాక్ చేసే అవకాశం లేదు. ఈ విషయం తెలుసుకోండి. కాబట్టి అనవసరంగా కంగారు పడుతూ వాడి మాటల్లో పడి వాడి మాటల్లోకి మనం ప్రభావితమై వెంటనే ఓటీపీలు చెప్పి ఇవన్నీ చెప్పేసి క్రెడిట్ కార్డులు ఇవన్నీ కూడా పోగొట్టుకుంటే కష్టం. కొద్దిగా స్పృహతో ఆలోచించండి. రైతన్నలు మ్యాక్సిమం మోసపోరు, చదువుకున్న మూర్ఖులే మోసపోతున్నారు. ఎందుకు మూర్ఖులు అంటున్న వాళ్ళని? మోసపోయే వాళ్ళని మూర్ఖులే అంటారు. మంచి వాళ్ళని ఎప్పుడు మనం మంచి గౌరవిస్తూనే ఉంటాంగా. కాబట్టి ఇలా మీకు ఓటీపీ ద్వారా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తొందరపడి పార్టీ నుంచి ఫోన్ చేస్తున్నాం, ఇక్కడి నుంచి ఫోన్ చేస్తున్నాం, మీ అకౌంట్ ఇరవై లక్షలు పడ్డాయి, పొరపాటున మీరు అకౌంట్ వెంటనే మాకు ఇది ఓటీపీ చెప్పాం, మీరు అకౌంట్లో డబ్బులు వేసేసేయండి, జస్ట్ మీరు టూ రూపీస్ పంపించండి చాలు, అరవై లక్షలు మాకు వెనక్కి వచ్చేస్తాయి అని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. రెండు రూపాయలు రాని రెండు లక్షలు రెండు కోట్లు వచ్చినా సరే హాయిగా మీరు ఖర్చు పెట్టుకోండి, నో ప్రాబ్లం, మీకు టెన్షన్ లేదు. ఎవరు అడిగినా మనం చెప్పక్కర్లే, నో ప్రాబ్లం. ఆ రెండు కోట్లకి ఇన్కమ్ ట్యాక్స్ కట్టి పడేసండి, అరవై లక్షలు, కోటి ముప్పై నలభై లక్షలు మనం వాడుకోవచ్చు.
కాబట్టి ఈ విషయాల్ని అతిగా ఆలోచించి కంగారు పడుతూ మీరు ఓటీపీలు ఎవరు చెప్పే ప్రయత్నం చేయకండి, నష్టపోయే అవకాశాలు. అలాగే కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం ఉంది. ఎప్పుడు? ఒకటి మూడు వారాల్లో మాత్రమే. రెండు నాలుగు వారాల్లో సినిమా రంగ నష్టము, విద్యా నష్టము, ఉద్యోగ నష్టము, కళాకారులకు అవమానాలు, విదేశాల్లో కళా ప్రదర్శన నష్టము, విదేశాలకు వెళ్ళాలన్న తపన కూడా మీకు రెండు నాలుగు వారాల్లో ప్రమాదం. ఆ రెండు వారాల్లో మీరు కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు, మ్యారేజ్ బ్యూరో నుంచి ఆధారపడకూడదు. అంటే వాళ్ళు తప్పుడు సమాచారం ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక మత్స్యకారులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నాలుగు వారాలు వెళ్ళొద్దని చెప్పేసి ఆల్రెడీ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఇక వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్ గృహ మేనేజెంట్లకి కొద్దిగా ఒకటి మూడు వారాలు మాత్రమే సానుకూలంగా ఉన్నాయి. రెండు నాలుగు వారాల్లో అవమానం, ముఖ్యంగా దొంగ జ్యోతిష్కుల బెడద ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్త. అంటే మీరు దొంగ జ్యోతిష్కుల చేతిలో పడిపోయి బలైపోతారు. చాలామంది నాకే వాళ్ళు ఇటువంటి వాళ్ళు అనేది చాలామంది ఉంటారు. ఇద్దరు విడిపోతారు. సినిమా పరిశ్రమల్లో వచ్చే నెల మూడు జంటలు విడిపోబోతున్నాయి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జూన్ తర్వాత ఒక జంట విడిపోబోతుంది. ఒక హీరోయిన్ వాళ్ళ భర్త చనిపోతాడు. ఇది నాకు కూడా అపహాస్యంగా ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే ఫలాని వ్యక్తుల జాతకంలో ఈ పేరు కలిగిన వాళ్ళకి ఇబ్బంది రావచ్చు, జాగ్రత్తగా ఉండండి. మంచి జ్యోతిష్కుడు, అది మంచితనం. ఒక జ్యోతిష్కుడు అనేవాడు అవతలి వాళ్ళ యొక్క మంచిని మాత్రం కోరుకోవాలి. నేను చెడు చెప్తున్నానంటే చెడు ఫలితాలు కావండి, ఇలా జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి మీరు మీరు అధిగమించి మంచి ఫలితాలను పొందుకోండి అంటారు. అందుకే అంటాను, ఇప్పుడు ఈ వారంలో ఈ మాసంలో వీరికి ఒకటి మూడు వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు బాగాలేదు కదా, మరి ఏం చేయాలి స్వామి? భగవద్గీత చదవండి. భగవద్గీత చదివితే మీకు అద్భుతమైనటువంటి శుభయోగాలు ఉంటాయి. మీకు నచ్చిన అధ్యాయం చదవండి, విష్ణు సహస్రనామం చేయండి, శివాష్టోత్తరం చదవండి, లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోండి. డబ్బుందా చండీ హోమం చేయండి, డబ్బు లేదు చండీ హోమం చేస్తున్నట్టుగా వెయ్యి మంది బ్రాహ్మణులు పెట్టి యాగం చేస్తున్నట్టుగా ధ్యానం చేయండి, శుభం జరుగుతుంది. లాటరీలకి జూదానికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఇలా అనేక రకాల అనుకూలతలు పొందుకోవడానికి భగవంతుని అనుగ్రహం కావాలి. అలాగే చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో జాగ్రత్తగా ఉండండి. స్వర్ణకార వ్యాపారస్తులు జాగ్రత్తగా ఉండండి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో జాగ్రత్త పడేటువంటి ప్రయత్నం చేయాలి. ఏదేమైనా రాశి వారికి ఆరోగ్య విషయంలోనూ, ఆర్థిక విషయాల్లో, వృత్తి ఉద్యోగాదుల్లో జాగ్రత్తగా ఉండాలి. విదేశాలను వెళ్ళాలనుకున్న వారు ఒకటి మూడు వారాల్లో ప్రయత్నం చేయండి. అది కూడా నూట ఇరవై నాలుగు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేసి మీరు విదేశాలు వెళ్ళే ప్రయత్నం చేయండి. అలాగే విదేశాలు ఉన్నవారు వీసా సౌలభ్యం కోసం తప్పకుండా జన్మజాతకాన్ని చూసుకోండి. మీకు హెచ్ వన్ బి వీసా వస్తుందా రాదా అనే విషయాన్ని చూసుకునే ప్రయత్నం చేయండి. అక్కడే కనుక ఉంటే మీరు తప్పకుండా గణపతి హోమం చేసుకుంటే కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. తప్పకుండా మీరు అనుకున్న వీసా సౌలభ్యాన్ని, విదేశాలు ఉన్నవారు స్థిరత్వాన్ని పొందుకునే అవకాశం కూడా బలంగా ఉంటుంది. ఇవి ఈ మాసంలో ఈ కన్యారాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు. ఇవన్నీ కూడా మీరు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తారని, ప్రతి మాసం కూడా మీకు అదృష్ట యోగాలు మాత్రమే ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.